Like and share, subscribe Anuradha Creations YouTube channel. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పరువుకి పంతానికి పోయిన ఆ తల్లి సరే రాసిస్తా అని చెప్పేసి ఆ పొలాన్ని రాసిచ్చి ఆ బిడ్డకు పెళ్లి చేసిందట. పెళ్ళైన నెల రోజులకి ఆ పెళ్లి చేసుకున్నాడు ఉద్యోగం కోసం హైదరాబాద్ పోయిందంట. పెళ్ళై సంవత్సరం అవుతుందట కానీ ఇప్పటికీ ఆయనకు ఉద్యోగం దొరకలేదట, వాడి ఇంటికి రాలేదంట. వీడు ఎట్లెందుకు చేసిందని ఆ అమ్మాయిని ప్రేమించినోడు వీడి డీటెయిల్స్ కనుక్కుంటే తెలిసిన నిజమేంటో తెలుసా? మొత్తానికి ఒక ఎకరం పొలం మా ఇద్దరి మనసులను ఇరగొట్టింది, మా ఇద్దరి బతుకులను ఆగం చేసిందని. ఎట్లయితేనేమన్నా ఆ పరువు పంతానికి పోయిన వాళ్ళ అమ్మని గెలిచిందన్నా అని చెప్తున్నాడు.
ఉన్నొక కొడుకని పెళ్లి చేస్తే ఏదన్నా పనిలో ఆసరైతుంది అంటే వచ్చిన సంది ఫోన్లోనే పెడుతుంది మూతి. ఎట్లా చిక్కిందేమో మా అదృష్టం అంకరుందో ఏం పాడు. సంధ్య, సంధ్య, తాగడానికి నీళ్ళు తీసుకురా.
ఆ అత్తమ్మ తీసుకొని వస్తున్నా. అత్తమ్మ తీసుకున్నా.
ఏం పని చేస్తున్నావు?
బాసలు తోముతున్నా. చెప్పండి అత్తమ్మ, ఏం పని చేయాలి?
ఆ రాకతో వస్తారు. వంట గిట్లా చేసినావా?
చేసినాను అత్తమ్మ.
ఇది బాగుంటుంది.
బొమ్మలు పెట్టండి అత్తమ్మ, సీరియల్ మంచిగా ఉంటుంది.
జగదాత్రి బాగుంటది.
పె- పెడతా పెట్టవా?
నేను పెట్ట, ఇదే ఉంటుంది.
ఎందుకు పెట్టవే?
పెట్ట.
నన్నే
నన్నే కొడతావా? నన్నే కొడతావా? నా కొడుకు వచ్చినాక నీ పేరు చెప్తా, నీ విమానం చేపిస్తా. ఏమనుకున్నావు? నా పేరు సత్యవా?
నీ నా నీ నీ కొడుకుకు నీకు ఏమైనా బుగ్గులాయే?
ఏమైందమ్మా అట్లా అలిగి కూర్చున్నారు?
నీ పెళ్ళం నాకు ఇంటలేదురా. మీరు మీరు వండుకోవాలి, నేను నేను ఉంటా. నువ్వే ఇష్టపడి చేసుకున్నావు, నాకేం ఇంటలేదు. నాకు జుట్టు పట్టి కొట్టింది. నేనైతే చెయ్యను, ఇంకా నేను నేను వండుకుని తింటా.
అమ్మ, నీ ఇష్టంతోనే పెళ్లి చేసినావు కదమ్మా మా ఇద్దరికి.
చేసిన కానీ ఇట్లా ఉంటుందని అనుకోలేను. నువ్వు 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 ఉన్నంతసేపు మంచిగా ఉంటుంది, నువ్వు పోగానే జుట్టు పట్టి కొడుతుంది. నీ మీరిద్దరే ఉండు, నేను పోయి వండుకుంటా పక్కకు.
కొడుకులు అవ్వరు మంచో, నేను కొంచెం మధ్యలో. కొడుకులు అవ్వరు మంచో, నేను కొంచెం మధ్యలో.
నేను లేనప్పుడు మా అమ్మని ఎందుకు కొడుతున్నావే?
కొట్టకురా, కొట్టకురా, అమ్మ ఊరికేనే ఏం అంటారు, మనకు అవసరమా? మర్రా వచ్చి అలా అమ్మ కయ్యమంటారు, ఎందుకు కొట్టినావని అవసరమా మనకు?
మరెందుకు కొడుతున్నావే? ఉంటావా పోతావా?
ఉండమంటే ఉంటా, పోమంటే పోతారా?
నా దగ్గరికి వచ్చి మీరెందుకు కయ్యమాడతారు కానీ ఉండు.
అత్త ఉండాలా పోవాలా? మీరే కొట్టని చెప్పి ఇంకో కొడుకుతో ఇంకా ఎక్కువ కొట్టించి ఉండాలా పోవాలా, లేకపోతే మా మా అమ్మగారికి చెప్పి పోవాలా?
ఉండు పో, నీ కొమ్మలు వచ్చినాయి, నీ అమ్మ కొమ్మలు వచ్చినాయి. ఉంటే ఉండు, పీక్తే పీకు, నాకేం చేసేది?
సరే మా మా అమ్మకు చెప్పి నీ సంగతి ఏమో, నీ కొడుకు సంగతి నీ సంగతి తీపిస్తా.
నీ టైలట్ చేసుకో, నాకెందుకు చెప్తున్నావు?
హలో అమ్మ,
ఏంది చెప్పు.
నా మొగడు అత్తమ్మ నా కొడుతురు, చెల్లెల్ని చెల్లెల్ని నువ్వు ఒక పెద్ద మనిషిని తీసుకొని రా.
సరే. సంధ్య సంధ్య
మంచిదా?
మంచిగున్నావా?
మంచిగా మంచిదా చెల్లె?
ఏమైంది గొడవ?
ఏం గొడవ?
బాగున్నావా?
నీ బిడ్డ అన్ని పెట్టుకు మంచిగా ఉన్నావు, ఇంకా పోలేను.
దగ్గర దాకా పిలిస్తే ఏమైంది నా నా బిడ్డకు అంటున్నావు?
నీ బిడ్డ అన్ని పెట్టుకు మంచిగా ఉన్నాం, దొడ్డగా అవుతున్నాం చూడవా, ఎంత దొడ్డగా అవుతున్నాం. జాకెట్లు కూడా టైట్ అవుతున్నాయి మాకు, జాకెట్లు కూడా టైట్ అవుతున్నాయి మాకు. ఏమైందో నీకే తెలుసు, నీ బిడ్డకే తెలుసు. ఇంతమందిని పెట్టుకొని ఎందుకు వచ్చినావు?
నా బిడ్డ ఏడిచి నాకు చెప్పింది రమ్మని చెప్పి, అందుకే వచ్చిన.
అస్తే వస్తే కానీ కుసోలి వదిన. సంధ్య పోయి నీళ్ళు తేపో.
సరే అత్తమ్మ.
వదిన గిట్లా చేస్తారా? నువ్వు నీ కొడుకు కొడుతురంట, నా బిడ్డ ఏం చేసింది మీకు?
మా కొడుక లేడు, కొడుకు వచ్చినాక చెప్తాను, నాకు తెలియదు.
చేసిందంతా చేసి తెలియదంట.
అమ్మ, చెల్లెల్ని హాస్టల్కి నుంచి తొలకొచ్చిన.
మంచి పని చేసినావు బిడ్డ. నీ మీ అత్తమ్మ వాళ్ళు వచ్చిళ్ళు, ఏం పని వచ్చిళ్ళు ఏమో అడుగు.
ఎందుకు వచ్చిర్రు?
ఏమైందమ్మా చెప్పు, ఏం గొడవ చెప్పు.
ఇగో అమ్మ, కాఫీ వాటర్ ఏమన్నది తెచ్చినాం. బొమ్మ ఇల్లు సిగరెట్ మన పెట్టలేదు, అందుకే గొడవ అయింది.
అందుకు అంత పెద్ద గొడవ అయిందా? చెప్పు, ఏమైంది నిజం చెప్పు. నీ తప్పుందా ఆమె తప్పుందా?
ఆమె తప్పు.
సరే నేను మాట్లాడతా. మంచిగా ఉన్నావా కోడలు?
కవి మంచిగా ఉన్నావా?
మంచి మంచిగా ఉన్నావా అల్లుడు?
మంచి కవి మంచిగా ఉన్నావా?
మంచిగా
ఎగ్జామ్ మంచిగా రాసినావా?
మంచిగా రాసిన.
వద్దు.
మీరు బాగున్నారు వదినే?
బాగున్నా.
నేను ఇంకా కూర్చుంటున్నా. ఏం అల్లుడు నా కూతుర్ని కొట్టినావంట?
నేను మా చెల్లెల్ని దొరకడానికి పోయినా, మీరు ఎందుకు వచ్చిర్రు?
మేమా నా నా బిడ్డ ఫోన్ చేసింది, మీరు మీ తల్లి నువ్వు కొడుతురంట కదా,
మేము ఎప్పుడు కొట్టినాం?
ఏడ్చుకుంటా ఫోన్ చేసింది, అందుకే పంచాయతీ కోసం వచ్చినాం.
నేను లేనప్పుడు మీ మీ అమ్మకు ఫోన్ చేసి చెప్తావా? ఏ
చెప్తా మా చేసేది
నేను లేనప్పుడు మీ అమ్మకు ఫోన్ చేసి చెప్తావా? ఏ
చెప్తా.
ఏ ఆగురా, ఆగు. ఏంటి మాత్రం గిదేనా మర్యాద? నా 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 ముంగటే నా కూతురి కొడతా, గిదేనా నీ మర్యాద?
బిడ్డ, నీ బిడ్డకి నేర్పిస్తే అందరికి మర్యాద ఉంటుంది. నీ బిడ్డకి నేర్పి
మా చేసేది చేసి అట్లా ఊకు నాకేం తెలుసు, నేను మా చెల్లెని ఆశీర్వాదం దొరక సెంటర్ అట్టమని కొడుకు.
నువ్వు చేసిందంటే చేసి ఒర్రకి రా. నువ్వే
ఇక్కడ మీ ముంగట అందరు మాతో మాట్లాడు, ఇదేనా దయ్యం?
నువ్వు నీ బిడ్డ నేర్పిస్తే అందరు మంచిగా నేర్చుకుంటారు.
ఫస్ట్ నీ కొడుకు
కొడుకు నేర్పిస్తా,
చాలు చాలు ఒర్రకులిగా పెద్ద వచ్చింది ముంగట
కొట్టడానికి రాలే, పంచాయతీ కోసం వచ్చింది.
చేసిందంటే నీ బిడ్డ వెనుక నా మీద అంటున్నారు. మీ నీకే తెలుసు, నీ బిడ్డకే తెలుసు.
మీ చేసేంత మీరే చేసి ఇంకో నా మీద ఎక్కువ చేసి నా మీద చేస్తుందండి.
నువ్వు ముందుకు రాకు, నువ్వు ఎందుకంటే చేస్తున్నావు?
నువ్వు కూడా రాకు.
ఏమైంది బిడ్డ, మీ సంసారమే ఖరాబ్ అవుతుంది, ఏమైందో చెప్పు.
ఏం చెప్పాలమ్మా, చేసేంత చేసి ఇంకా నాకంటారు.
మేమేం చేయలేం, నువ్వే చేసినావు ఫస్ట్.
ఏం చేసి చెప్పు.
మీరిద్దరు ఆపుతారా? మేము అయిపోయింది ఏదో అయిపోయింది వదిన, ఇప్పటి నుంచి మంచిగా ఉండండి, అత్త కోడళ్ళు ఇద్దరు కలిసిమెలిసి ఉండండి.
సరే మరి
ఏమంటారు?
సరే, ఏమంటావురా?
సరే
సరే.
అయిపోయింది ఏదో అయిపోయింది, రండి. ఇప్పటి నుంచి మంచిగా ఉండు, ఇద్దరు కలిసిమెలిసి ఉండండి, సరేనా? ఇప్పటి నుంచి మంచిగా ఉండండి, సరేనా? గొడవ పడకండి, అత్తతో మంచిగా ఉండు.
మీ అమ్మ వాళ్ళు వచ్చిర్రు కదనే, ఏం కూర వండినావు?
మటన్ కూర వండిందండి, అందరూ కలిసి తింటాం.
సరే.
Start go.
ANURADHACreations YouTube channel like చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.